అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఇప్పుడు వారాహి నవరాత్రులు అంటే నిన్న గురువారం 26వ తేదీ నుంచి 4వ తేదీ వరకు మనకు వారాహి అమ్మ నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఉన్నాయి. అంటే ఈ 9 రోజులు వారాహి అమ్మని చక్కగా పూజించుకునే ఒక రోజు అని నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అదేవిధంగా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఈ 9 రోజులు పసుపు కొమ్ములతో 9 పసుపు కొమ్ములతో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు కోరిన కోరిక తీరుతుంది. అది డబ్బు పరంగానా లేదా మీకు ఏ ఇతర విషయాల గురించి కావాలి, ఇది జరగాలి అని కోరుకున్నా సరే తప్పకుండా అది జరిగే తీరుతుంది. ఇక ఆ పసుపు కొమ్ముల పరిహారం ఏంటి, ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని మనం ఇంట్లోనే చక్కగా కూడా ఎలా పూజించుకోవాలని నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం. ఆల్రెడీ మనకు తెలిసిన విషయమేది. ఇక మనం ఎలాంటి పూజలు చేసుకున్నా కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పసుపు కొమ్మల పరిహారం చక్కగా చేసుకోవచ్చండి. అది మీరు పగలైనా చేసుకోండి, లేదా పూజ చేసే సమయంలో మీరు సాయంత్రం అయినా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక వారాహి అమ్మ ఫోటో లేదు అనుకున్న వాళ్ళు పసుపు ముద్దని చేసి ఆ పసుపు ముద్దని అమ్మవారిగా భావించి పూజించుకోవచ్చు. లేదా ఒక దీపం పెట్టి ఆ దీపాన్నే కూడా మీరు వారాహి అమ్మగా భావించి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక మనం ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో ఈ పసుపు కొమ్ముల పరిహారం చక్కగా మనకు వర్కౌట్ అవుతుందంటే, అంటే మంచిగా ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారికి పసుపు కొమ్ములంటే చాలా చాలా ఇష్టం. అలాంటి ఈ పసుపు కొమ్ములతో మనం ఈ యొక్క మంత్రం చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు పరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, గెలుపు కోసమైనా సరే, ఏదైనా సరే మీకు సక్సెస్ అనేది మాత్రమే ఉంటుంది, విజయం అనేది మాత్రమే ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. ఇక ఏం చేయాలి అంటే ఈ యొక్క పరిహారం చేయటానికి ఖచ్చితంగా శుద్ధబద్ధంగా ఉండాలండి. అంటే మనం తప్పకుండా స్నానం చేసి ఉండాలి. పీరియడ్స్ టైంలో చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చేయవద్దు. ఇక ఈ 9 రోజులు మేము నాన్ వెజ్ తినకూడదా అనే అనుమానం కొంతమందికి ఉంటుంది. తినకుండా ఉంటే చాలా మంచిది. లేదు మేము తినాలండి అయ్యో అనుకున్న వాళ్ళు, అంటే తినాల్సిన ఒక సందర్భం మీకు ఏర్పడినప్పుడు చక్కగా ఈ పరిహారం చేశాక మీరు నాన్ వెజ్ అనేది కూడా తినండి. అంటే తినాల్సిన సందర్భం ఉంటే, అంటే ఉదయాన్నే కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలి, యాజ్ యూజువల్గా మన పూజ రూమ్లో చక్కగా దీపం వెలుగుతూ ఉంటుంది. మీరు పూజ చేసిన తర్వాత అయినా చేసే ముందైనా సరే ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. దీపం పెట్టి చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా అమ్మవారు రాత్రి దేవత కాబట్టి సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ సౌకర్యం, మీ వీలును బట్టి. అంటే కొంతమంది వర్క్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదండి, జాబ్కి వెళ్ళే వాళ్ళు, అందరికీ అనుకూలంగా ఉంటుంది అని సాయంత్రం సమయంలో కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అలా లేదు అంటే ఉదయాన్నే కూడా పూజ చేసేసి తర్వాత మీరు ఆఫీసులకి వెళ్ళొచ్చు. ఇక దీనికి మనకు ఒక 9 పసుపు కొమ్మలు కావాలండి. పసుపు కొమ్మలు అనేది మీరు కొనుక్కునేటప్పుడు చక్కగా మంచిగా ఉండే, అంటే వంకర వంకరగా ఉండేవి, పుచ్చిపోయినవి, విరిగిపోయినవి అలా కాకుండా కొంచెం అడిగి తీసుకోండి. బాగా అంటే పూర్తి కొమ్ములాగా ఇరగకుండా మంచి కొమ్ములుగా అనేది తీసుకోండి. కనీసం ఒక 9 కొమ్ములైనా సరే మనకు బాగుంటే చాలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పసుపు కొమ్మని చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటి అంటే శుభమస్తు శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు. శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు. ఇలా మనకు ఏదైతే మనకు అన్నీ అన్నమాట, అంటే ఒక విజయం కానీ డబ్బు కానీ మనం కోరుకున్నది శుభం కానీ అన్నీ కావాలి అని అమ్మవారి దగ్గర మనం పసుపు కొమ్ముతో ప్రార్థన పెడుతున్నాం అన్నమాట. ప్రతి ఒక్క రోజు అంటే ఈ 9 రోజులు కూడా ఒక్కరోజు పసుపు కొమ్ముని చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రం ఒక 9 సార్లు చెప్పుకొని మీ పూజ గదిలో ఒక ప్లేట్ పెట్టి ఒక దగ్గర పెట్టండి, లేదా ఒక ప్లేట్లో తమలపాకు పెట్టి తమలపాకులో పెట్టేసేయండి. అయ్యో నిన్న ఆల్రెడీ ఒక రోజు అయిపోయింది కదండి అనుకున్నప్పుడు ఏం పర్వాలేదు, varahi navaratri 4వ తేదీ వరకు ఉన్నాయి కదా, 4వ తేదీ అయిపోయిన తర్వాత కూడా 5వ తేదీ కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు ఒక రోజు తోసిపోయింది అంటే లేటుగా చూసాము, ఇంకా మూడే మూడు రోజులు ఉన్నాయండి ఈ వీడియో చూసేసరికి, అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క రోజు రెండు రెండు అనేది కూడా మీరు పట్టుకొని ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. తప్పకుండా మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. వారాహి అమ్మ మీకు తప్పకుండా మీకు శుభం కల్పిస్తుంది, ధనాన్ని ప్రసాదిస్తుంది. మీరు చేసే పని మీ యొక్క పని అనేది కార్యసిద్ధిమస్తు అంటే మీరు చేసే పని సక్సెస్ అవుతుంది. అలాగే మనకన్ని శుభం కలగాలని ఆ తల్లి ఆశీర్వాదం కోసం తదాస్తు అనే ఒక ఇన్ని మాటలు ఆ పసుపు కొమ్ము పట్టు చెప్పుకున్నప్పుడు ఆ తల్లి తప్పకుండా మన ప్రార్థన అనేది నెరవేర్చే పెడుతుందన్నమాట. కాబట్టి శుభమస్తు ధనమస్తు కార్యసిద్ధిమస్తు తదాస్తు అనే ఒక ఈ మంత్రాన్ని 9 సార్లు చెప్పుకోండి. తర్వాత మనకు 9 పసుపు కొమ్మలు అయ్యాక ఆ మాలగా కట్టేసి ఏదైనా ఒక గుడిలో, వారాహి అమ్మ గుడి ఉంటే పర్వాలేదు, లేదు అంటే వేరే ఏదైనా అమ్మవారి గుడిలైనా సరే ఆ యొక్క పసుపు కొమ్మాలని ఇచ్చేసేయండి. అమ్మవారికి మనం సమర్పించేస్తున్నట్టుగా. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఆ తల్లి అనుగ్రహంతో మీరు తలపెట్టిన ప్రతి కార్యం సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.